హైక్ ఏదైతుందో 2016 నుండి మీరు 4,000 రూపాయలు పెంచేటట్టుగా ఆలోచన చేయడమే కానీ అట్లా
రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మేడిపల్లి సత్యం గారు, చొప్పదండి శాసనసభ్యులు గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
30 డేస్లోనే సార్ మన జగిత్యాల జిల్లాలో 1832 acres 619 farmers తోటి ప్లాంటేషన్ చేయించాం సార్. అయితే ఈ సంవత్సరం మనకి ఈ ఫైనాన్షియల్ ఇయర్కి సార్ 8,800 acres target ఇచ్చారు సార్. అయితే సార్ కొంచెం టార్గెట్ ఇవ్వడం సార్ కొంచెం అంటే ఫార్మర్స్ హెసిటేట్ చేస్తున్నారు సార్. ఇన్ని రోజులు ఏంటంటే ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ వస్తుందో రాదో, వస్తుందో రాదో అని చెప్పేసి కొంచెం డౌట్లో ఉన్నారు సార్. లోహియా ఎడిబుల్ ఆయిల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు
వై ఎందుకు డౌట్లో ఉండే? Why did they tell that they not going to keep?
లో జగిత్యాల డిస్టిక్లోనే ఇప్పటివరకు 4,000 ఏకర్స్లో వచ్చింది సార్. మన జగిత్యాల డిస్టిక్లోనే హైయెస్ట్ ఏరియా వచ్చింది సార్ ఆయిల్ పామ్ ఇప్పటి వరకు సార్. వాళ్ళు 15 డేస్ బ్యాక్ ల్యాండ్ తీసుకోవడం వల్ల ఇప్పుడు ఫార్మర్స్ చాలా మంది ముందుకు వస్తున్నారు సార్. అంటే వాళ్ళకి నమ్మకం వచ్చింది సార్.
రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తదుపరి ప్రభుత్వం అమలు చేతలు పెట్టినటువంటి ఈ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం ఏదైతుందో కలెక్టర్ గారు లీడ్ తీసుకొని I'm really complimenting her in getting implement the government program and the other programs also. అంటే వాస్తవంగా ఏదైతుందో ప్రజల్లో ముందు కొంత అసలు ఈ కార్యక్రమాలు అమలు అవుతాయా అనేది అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే
మన జిల్లాకు విచ్చేసిన గౌరవ మంత్రివర్యులకు, అదేవిధంగా వేదికపై ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ప్రారంభ ఉపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాను.
Thank you, Santosh garu. Mostly it is an agriculture-based district, sir. The major occupation is agriculture, and horticulture is also good in the district, especially with regard to mango and turmeric and other crops. If you see the rural population, sir, it is 77.62% and urban population is only 22, sir. We have 5 municipalities in the districts with 134 wards, sir, which is Jagtial, Raikal, Korutla, Metpalli and Dharmapuri, sir. ఎక్కడ కూడా చిన్న సంఘటన కూడా జరగకుండా జిల్లా యంత్రాంగం అంతా కూడా దీనికోసం కృషి చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజాప్రతినిధులు కూడా అన్ని సహకారం అందించడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. వచ్చిన దరఖాస్తులు అన్నీ కూడా మనం ఆన్లైన్ కూడా చేయించడం జరిగింది సార్. 13th of జనవరి వరకు మన అన్ని అప్లికేషన్స్ కూడా ఆన్లైన్ పోర్టల్ ప్రజాపాలన పోర్టల్లో అప్లోడ్ చేయడం జరిగింది. To go with each and every scheme, sir, Mahalakshmi పథకం మనందరికీ తెలుసు. ఆడవాళ్ళకి ఆర్థిక సహాయం కింద 2500 ప్రతి నెల ఇవ్వడం, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి ఇవ్వడం, అదేవిధంగా ముందుగా 9 డిసెంబర్కి ప్రారంభం చేసిన మహిళా ఉచిత బస్ పథకంలో సక్సెస్ఫుల్గా సార్ మన జిల్లాలో 3 డిపోలు ఉన్నాయి సార్. జగిత్యాల, మెట్పల్లి అండ్ కోరుట్ల. 232 బస్సెస్లో ఫ్రీ ప్రయాణం చేపించడం జరుగుతుంది. ఇప్పుడు వరకు మహిళా ప్రయాణిస్తూ సంఖ్య మనం చూసుకుంటే సార్ 48% నుంచి 68% పెంచడం పెరిగింది సార్. అదేవిధంగా మనం రెవెన్యూ ప్రకారం చూసుకుంటే వచ్చిన లాభాలు చూసుకుంటే ప్రతిరోజు ముందు 39.67 lakhs వచ్చేది సార్. బట్ ఇప్పుడు పథకం లాంచ్ అయిన తర్వాత చాలా మందికి కొన్ని అపోహలు ఉండే that revenues తగ్గుతాయని, but it is against that, sir. Now the revenue is around 51.74 lakhs per day, sir. So that is very positive thing, sir.
పూర్వక నమస్కారాలు. మొదటిగా మీ అందరికీ కూడా కొత్త ప్రభుత్వం ప్రజలకు సంబంధించిన ప్రభుత్వంలో మీరందరూ భాగస్వాములు కావాలని చాలామంది మాతో నడిచిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకంగా మార్పు రావాలని కోరిన మా మిత్రులకి, అధికారులకి అందరికీ కూడా మా తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజాపాలన రావాలి అనే ఒక సంకల్పంతో యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానీకం కోరిన తరుణంలో మేమందరం కూడా అభయహస్తం 6 గ్యారంటీలతో పాటు ప్రజల వద్దకు వెళ్ళాలని ప్రభుత్వం ఏర్పడ్డ 2 రోజుల్లో 48 గంటలు తిరగకుండానే ప్రజాపాలన కార్యక్రమ భాగంలో 2 గ్యారంటీలను అమలులోకి తీసుకొచ్చే ఒక కార్యాచరణ తీసుకున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఇబ్బందులు వినే నాథుడు కావాలి, వ్యవస్థ కావాలని ఈరోజు ప్రజాపాలన భాగంలోనే రాజధానిలో ప్రజలకు సంబంధించిన ఫిర్యాదులు కానీ దరఖాస్తులు కానీ వారి ఆవేదన వినడానికి ఒక ఆలోచన చేసి మరి అక్కడ కూడా దరఖాస్తులు తీసుకోవటం మొదలుపెట్టాం. ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్, ఏది ఎక్కడ ఆగకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే మొదటగా మేము కలెక్టర్స్తోని ఎస్పీ అందరితోని మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు వారందరి సహకారాన్ని కోరినాం. వారు వచ్చి వారి సహకారాన్ని అందజేయడంతో పాటు ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన అధికారులకి 28 డిసెంబర్ నుంచి 6వ జనవరి వరకు ప్రజాపాలన భాగంలో పాల్గొన్న ప్రతి ఒక్క అధికారి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఇచ్చిన దరఖాస్తులను కూడా సానుకూలంగా తీసుకొని ప్రభుత్వ ఉద్దేశం ఎవరిని కూడా నో అనొద్దు, ఒక పాజిటివ్ దృక్పథంతో పోదామని ఆలోచన తీరు మేరకు మీరందరూ కూడా పాల్గొని ఈరోజు దరఖాస్తులు తీసుకున్న ప్రతి ఒక్క అధికారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మందికి అపోహలు ఉండొచ్చు. నేను ఉదాహరణ చెప్తాను. మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నప్పుడు కొంతమంది అధికారులు, సార్ మనం వచ్చి 48 గంటలు కాలే, ఉచిత బస్సు ప్రయాణం ఏ విధంగా అమలు జరుగుతుందంటే మా గట్టి నమ్మకం ఉండే, మా గట్టి నమ్మకం ఉంది. 48 గంటలు తిరగకుండానే 2 రోజుల సమయంలో మా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఉచిత బస్సు సౌకర్యం కలిగిస్తుంది. ఎక్కడ ఇబ్బంది రాకుండా టీతిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అవన్నిటిని కూడా అధిగమిద్దామని చెప్పి కేవలం తీసుకున్న 2 రోజుల నిర్ణయంలోనే మరి అమలు చేసే ప్రయత్నం ఆర్టీసీ అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కానీ ఆర్టీసీ బస్సులకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం మహిళా సోదరిమణులకి కలిగించడం అనేది చాలా చిన్న పని కాదు. దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వ రవాణాకు సంబంధించి పేదవారికి, సామాన్య ప్రజానికానికి రవాణా సౌకర్యానికి సంబంధించి కూడా ఆదాయం పెరిగితే పటిష్టం చేయవచ్చు మన ఆర్టీసీని. మరొక 1000 బస్సులను కూడా ఆర్టీసీ కార్పొరేషన్ కొని ఈరోజు మళ్ళా తిరిగి బస్సు ప్రయాణం గురించి ఉపయోగపడే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి జిల్లాకి కూడా కొత్త బస్సులు రాబోతా ఉన్నాయి. ఇది మేము చేసిన ప్రయత్నంలో ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో ముందుకు నడుస్తూ ఉంది. ప్రభుత్వ అధికారులు లేకుంటే ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ వారికి చేరువ కాలేవు కనుక మీ అందరి సహకారం ఉంటేనే ముందుకు విజయవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం కనుక ఈ ప్రజా పరిపాలన కార్యక్రమంలో మీరందరూ పెద్ద ఎత్తున మనస్ఫూర్తిగా మీరందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని కోరుతూ నేను గౌరవ శాసనసభ్యులను కూడా వేదికపై ఉన్న గౌరవ శాసనసభ్యులను కూడా వారు సలహాలను, సూచనలను, మరి ఇంకేదైనా జిల్లాకు సంబంధించిన వేరే ఇతర అంశాలపైన కూడా వారి అభిప్రాయాలను తెలియజేయాలని కోరుతూ I request collector to continue the meeting.
ఒకటేమో sir, TUFIDC. So if you could please consider, tenders అయినాయి, అన్ని మున్సిపాలిటీస్లో వర్క్స్ ఆగిపోయినాయి రెండు మున్సిపాలిటీలో. Kindly use your good books and please see to that they move forward, sir, please kindly, because అన్ని వర్క్స్ కూడా, I mean, everything is been planned, so kindly use your good. Number two, sir, regarding my constituency, I just want bring this to your notice, sir. <clears throat> మా దగ్గర there's a small mistake, there's a new highway coming, the bypass road.
Town, మా టౌన్ యాక్చువల్లీ అంతకుముందు ఎకిన్పూర్ అని చిన్న విలేజ్ ఉండేది. It's merged with the town, ఇప్పుడు మున్సిపాలిటీ అయిపోయింది. సో వీళ్ళు ఏం చేసినారు తెలియక, I think there was small mistake from somewhere, they put in between the village and the town. So it's actually abutting the town now. Huge loss of property జరుగుతూ ఉంది, టౌన్ని డివైడ్ చేస్తూ ఉంది మళ్ళీ అది. So if you could use good books and please. Yeah, thank you sir.
Alternate proposal you can make.
So outside, yeah, this will outside the town completely, like bypass is outside the town, that's sir.
And you make proposed to hand over to sorry. I see, sorry then. And then I'm still, but it is in confusion, villages are not allowing still. Yeah, villages are not allowing, they are using it for their purposes and all that thing. ఇది ఒక పెద్ద సమస్య కూర్చుంది. సరే, దాన్ని ఏ విధంగా సార్ట్ అవుట్ చేస్తే ఒకటి చూడండి. మీన్ టైం ఏదైతున్నదో మనకి as it is 0.25 TMC submergence అయితే ఆల్రెడీ కలిగి ఉంటాం. ఈ 0.25 TMC వరకు నీటి నిల్వ చేయడానికి మనకి ఏ విధమైన ఒక అభ్యంతరం ఉండకూడదు. ఈ 0.25 TMC నీటి నిల్వ చేయడానికి ఆల్రెడీ సబ్మర్జెన్స్ అయి ఉన్నది. ఇది this is not additional storage and there is no additional submergence of the forest. When there is no additional submergence of the forest, forest people, they should not have any objection for it. మీరు దయచేసి ఈ ఎస్ఆర్ఎస్పి ఇంజనీరింగ్ అధికారులు కూడా ఉన్నారు, డిఎఫ్ఓ గారు కూడా ఉన్నారు. I discuss with them also. DFO గారు కూడా ఏదైతుందో మీరు 0.25 TMC అదనపు స్టోరేజీ లేకుండా గతంలో ఏ స్టోరేజీ లెవెల్కి అయితే మీరు ముంపు గురైందో అంతవరకు చూసుకోవడం మాకు అభ్యంతరం లేదు. ఇప్పుడు ఏమైపోయింది మేడం అంటే ఈ 0.25 TMC నిల్వ చేయలేకపోవడంతో అక్కడ ఎగువ గ్రామాలు ఉన్నాయి కొన్ని, చెర్లపల్లె కానీ, మంగళ కానీ, కర్లపల్లి కానీ, రంగసారి కొన్ని గ్రామాలకి ఏదైతే నీరు పొందలేకపోతున్నారు, వాళ్ళు షెల్టర్ బిగించలేకపోతున్నారు, తాత్కాలిక షెల్టర్ బిగించక నిలవలేకపోతుంది అది. కాబట్టి మేము కైండ్లీ మీరు ఫారెస్ట్ అధికారి మనం 0.25 TMC is already submergence is there, దానికి మన అదనపు సబ్మర్జెన్స్ లేదు కాబట్టి వాళ్ళకి ఏదో అభ్యంతరం ఉండకూడదు. దయచేసి it can be started out at least to the extent of 0.25 TMC storage. ఆ షట్టర్స్ బిగింపు చేసినట్టయితే మనకు పై ఎగువ గ్రామాలకు ఏదైతుందో నీటి సదుపాయం కల్పింపజేయడానికి మనకి ఏమి ఇబ్బంది ఉండదు. తదుపరి మీరు అడిషనల్ ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి you can take your steps. Honourable minister is also use his good offices.
స్టేజ్లో ఆగిపోయింది. అక్కడే ఉంటే ఆ ప్లేస్లో 4520 houses I got permit. తర్వాత కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది సార్. మన దగ్గరనే ఫస్ట్ టైం ఆఫ్టర్ హైదరాబాద్ జగిత్యాలనే we could complete all the houses and ready for distribution. 2 BHK 4520 sir is the biggest colony sir. మన దగ్గర కంప్లీట్ చేయించాం సార్.
గౌరవ మినిస్టర్ గారు, మనం ప్రపోజ్ చేసింది ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతున్నదో తలా 90 గజాల సొంత స్థలం ఇచ్చి ఇండిపెండెంట్ హౌస్ ఇవ్వతాలు ఇచ్చాం. అవన్నీ 4000 లబ్ధిని ఎంపిక చేసినాం. ఇప్పుడు where this new 4000 double bedroom houses are proposed, ఈ 16 ఉన్న ఇల్లు మిగతా స్థలం ఉన్నది కదా, దాన్ని తీసేసుకొని అక్కడ ఉన్న బేస్మెంట్స్ గతం ఉన్నాయి కదా కొన్ని, అవి డిస్మాంటిల్ చేసేసి ఆ ప్లేస్లో ఏదైతే they brought up this 4000 housing scheme. అదే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మీరు ఆ డిస్మాంటిల్ చేసినటువంటి ఒక బేస్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఇండ్లు కోల్పోయినటువంటి లబ్ధిదారులు ఏమైనా ఉన్నట్టయితే if they are genuine one, let them be also given priority. అది ఇప్పుడు ఏంటంటే
That's what I told also sir just now. వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళు వస్తలేరు.
కొంతమంది ఏదైతుందో ఆ ఇండ్లు వాళ్ళు తొలగించిన వాళ్ళు ఏదైతే మాకు రాలేదని చెప్పి తిరుగుతున్నారు, రాలేదని తిరుగుతున్నారు. అదొకటి. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు ఇంకోటి 67 ఇండ్లు మీరు బోగస్ అని చెప్పి క్యాన్సిల్ చేసిండ్రు. It looks you have ordered for prosecution also. In my verification I got another 300 houses also such. అంటే ఏమంటే ఏమి చేస్తారంటే ఈ సెలక్షన్ ఆఫ్ బెనిఫిషియరీస్ లో మాకు ఎవరికి సంబంధం ఉండేది, మరి అధికారులు వాళ్ళు ఏం చేస్తారో ఏంటో వాళ్ళకి తెలియాలి. కానీ లబ్ధిదారుడు ఏదో విధంగా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తాడు, లబ్ధిదారుడు ఏదో విధంగా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తాడు. ఇందులో అయితే స్క్రూటినీ అనేది is more important. ఆ స్క్రూటినీ లోపల ఏదైతుందో మన అధికారులు కొంత లెథర్జీ are కొంత ఓవర్లాపింగ్ ఆర్ సంథింగ్, మనం we cannot find fault with them also. They will kindly please see all such selections be verified. They are genuine, let them be given priority and let them be given also. Let them be given also. There is no second opinion to anybody. And about providing infrastructure also, దాన్ని కూడా మనం ఏ విధంగా వర్కౌట్ చేద్దాం కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనం 4000 ఇండ్లు కట్టి ఫర్ want of infrastructure నిలబెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారో మీరు దయచేసి ఆలోచన చేయండి. Let us see that the 1600 and that 4000 all houses ఇవాళ ఏదైతుందో జగిత్యాల అనేది ఈ టోటల్ తెలంగాణలో శ్రీధర్బాబు గారి పోటీ పడి మేము తయారు చేస్తాం జగిత్యాల జిల్లా చెప్పండి.
అని అంటున్నారు. So please work out and then sit with your people, irrigation people. We'll also attach the agriculture people to you. ఎక్కడెక్కడ ఈ ఫ్లాగ్ అండ్ విలేజెస్ ఉన్నాయి, ఫీల్డ్స్ ఉన్నాయి, వాటికి ఎలా వాటర్ చేరాలనేది వర్కౌట్ చేయండి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోండి. Sir, we'll work out on this, sir. Sir, the press and electronic media people also wants to convey their regards.
మీడియాది కూడా ప్రధాన పాత్ర కనుక మాకు ఈ అవకాశం ఇచ్చి మీడియా పరంగా కూడా ఈ ప్రభుత్వంలో మాకు ఒక మంచి అవకాశాలు కల్పించాలని గతంలో మీరు మేనిఫెస్టో కమిటీలో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి కానీ మీకు కానీ మేము మా పరంగా కూడా ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. వాటిలో కొన్నింటిని మీరు తీర్చే ప్రయత్నం చేశారు, ఇంకా కూడా తీర్చాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా కలెక్టర్.